నిర్గమకాండము 38వ అధ్యాయము. తర్వాత Bezalel బలిపీఠం కట్టాడు. ఇది దహన బలులను దహించడానికి ఉపయోగించిన బలిపీఠం. తుమ్మకర్రతో అతడు బలిపీఠం చేశాడు. బలిపీఠం చతురస్రం. దాని పొడవు 7.5 అడుగులు, వెడల్పు 7.5 అడుగులు, ఎత్తు 4.5 అడుగులు. ఒక్కొక్క మూలకు ఒక కొమ్మును అతడు చేశాడు. కొమ్ములను బలిపీఠంతో ఏకభాగంగా అతడు చేశాడు. తర్వాత అతడు దానంతటినీ ఇత్తడితో తాపడం చేశాడు. తర్వాత బలిపీఠం మీద ఉపయోగించే పరికరాలన్నింటినీ అతడు చేశాడు. బిందెలు, గరిటెలు, గిన్నెలు, ముళ్ళు గరిటెలు, నిప్పు పాత్రలు అతడు చేశాడు. తర్వాత అతడు బలిపీఠం కోసం ఒక వలలాంటి ఇత్తడి జల్లెడ తయారు చేశాడు. ఈ ఇత్తడి జల్లెడ వలలా ఉంది. బలిపీఠం అడుగున అంచు కింద ఉంచబడింది. అది అడుగు భాగాన కింద నుండి బలిపీఠంలోనికి సగం వరకు ఉంది. తర్వాత ఇత్తడి ఉంగరాలు చేశాడు. బలిపీఠాన్ని మోసే కర్రలను పట్టి ఉంచేందుకు ఈ ఉంగరాలు ఉపయోగించబడ్డాయి. ఆ ఉంగరాలకు ఇత్తడి జల్లెడ 4 మూలలను అతడు అమర్చాడు. తర్వాత అతడు తుమ్మకర్రలతో కర్రలు చేసి వాటిని ఇత్తడితో తాపడం చేశాడు. ఆ కర్రలను ఉంగరాలలో అమర్చాడు. బలిపీఠం పక్కలో ఉన్న కర్రలు బలిపీఠాన్ని మోసేందుకు ఉపయోగించబడ్డాయి. బలిపీఠం చేయడానికి అతడు తుమ్మకర్ర పలకలను ఉపయోగించాడు. బలిపీఠం లోపల ఖాళీ గంగాళం ఉంది. దాని దిమ్మను అతడు ఇత్తడితో చేశాడు. స్త్రీలు ఇచ్చిన ఇత్తడి అద్దాలను అతడు ఉపయోగించాడు. సమావేశ గుడార ప్రవేశం దగ్గర పరిచర్య చేసే స్త్రీలు వీరు. తర్వాత ఆవరణ చుట్టూ తెరలను అతడు చేశాడు. దక్షిణం వైపు తెరల పొడవు 50 గజాలు. దక్షిణం వైపు 20 స్తంభాల ఆధారంతో తెరలు నిలబడ్డాయి. ఈ తెరలు సన్నని నారతో చేయబడ్డాయి. ఆ స్తంభాలు 20 ఇత్తడి దిమ్మెల మీద ఉన్నాయి. స్తంభాలకు కర్రలు, కొక్కీలు వెండితో చేయబడ్డాయి. ఆవరణ ఉత్తరం వైపు కూడా దక్షిణం వైపు లాగానే ఉంది. 20 ఇత్తడి దిమ్మెల మీద 20 స్తంభాలున్నాయి. స్తంభాలకు కర్రలకు కొక్కీలు వెండితో చేయబడ్డాయి. ఆవరణ పడమటి వైపు తెరలు 25 గజాల పొడవు, స్తంభాలు 10, దిమ్మలు 10 ఉన్నాయి. స్తంభాలకు కొక్కెములకు బిగించే తెరల కడ్డీలు వెండితో చేయబడ్డాయి. ఆవరణ ప్రవేశం తూర్పున ఉంది. తూర్పున 25 గజాల వెడల్పు, ప్రవేశానికి ఒక పక్కన 7.5 గజాల పొడవు గల ఒక తెర ఉంది. ఆ తెరకు 3 స్తంభాలు, 3 దిమ్మెలున్నాయి. ప్రవేశానికి మరో పక్క ఇంకో తెర ఉంది. దాని పొడవు కూడా 7.5 గజాలు. ఆ తెరకు కూడా 3 స్తంభాలు, 3 దిమ్మెలున్నాయి. ఆవరణ చుట్టూ ఉన్న తెరలన్నీ నాణ్యమైన బట్టతో చేయబడ్డాయి. స్తంభాలకు దిమ్మలు ఇత్తడితో చేయబడ్డాయి. కొక్కెములు, తెరల కడ్డీలు వెండితో చేయబడ్డాయి. స్తంభాల శిఖరాలు కూడా వెండితో తాపడం చేయబడ్డాయి. ఆవరణలోని స్తంభాలన్నీ తెరల వెండి కడ్డీలతో కలపబడ్డాయి. నీలం, ఎరుపు ధూమ్రవర్ణం బట్ట, నాణ్యమైన సన్నని నారబట్టతో ఆవరణ ప్రవేశానికి తెర తయారు చేయబడింది. నిపుణుడు వీటన్నిటినీ కలిపి కట్టాడు. ఆ తెర 10 గజాల పొడవు, 2.5 గజాల ఎత్తు ఉంది.
ఆవరణలో తెరల వలె అవి కూడా అదే ఎత్తు ఉన్నాయి. ఆ తెర 4 స్తంభాలు 4 ఇత్తడి దిమ్మెల మీద ఆధారపడి ఉంది. స్తంభాల మీద కొక్కెములు వెండితో చేయబడ్డాయి. స్తంభాల శిఖరాలు బిగించే కడ్డీలు వెండితో చేయబడ్డాయి. పవిత్ర గుడారం తయారు చేసేందుకు ఉపయోగించిన వస్తువులన్నిటినీ రాసిపెట్టమని లేవీ ప్రజలకు మోషే ఆజ్ఞాపించాడు. అహరోను కుమారుడు ఈతామారు ఈ జాబితా బాధ్యత వహించాడు. దేవుడు మోషేకు ఆజ్ఞాపించిన సమస్తాన్ని యూదా వంశపు హూరు కుమారుడైన ఊరి కుమారుడు Bezalel తయారు చేశాడు. ఇంకా దాను వంశపు అహీమాసాకి కుమారుడు అహోలియాబు అతనికి సహాయం చేశాడు. అహోలియాబు నిపుణుడు, నమూనాలు గీయగలడు. శ్రేష్టమైన నారబట్టలతో నీలం, ఎరుపు ధూమ్రవర్ణం గల బట్టతో బూటా పని చేయగలవాడు అతడు. పవిత్ర గుడారం కోసం 2 టన్నుల కంటే ఎక్కువ బంగారం యెహోవాకు అర్పణగా ఇవ్వబడింది. ఆలయపు అధికారిక కొలత ప్రకారం ఇది తూచబడింది. ప్రజలు 3.75 టన్నులకు మించి వెండినిచ్చారు. ఇది ఆలయపు అధికార కొలత ప్రకారం తూచబడింది. 20 సంవత్సరాలు అంతకు పైబడ్డ మగవాళ్లందరినీ లెక్కించారు. మొత్తం 6,03,550 మంది మగవాళ్లున్నారు. వారిలో ప్రతి ఒక్కడు ఒక వెండి బాకా పన్ను చెల్లించాలి. ఒక వెండి బాకా అంటే అధికారిక కొలత ప్రకారం అరతులం. అందులో 3.75 టన్నుల వెండి పవిత్ర గుడారపు 100 దిమ్మెలు చేసేందుకు, తెర చేసేందుకు వినియోగించబడింది. ఒక్క దిమ్మకు 75 పౌండ్ల వెండి వారు ఉపయోగించారు. కొక్కెములు, తెరల కడ్డీలు చేయడానికి, స్తంభాలకు వెండి తాపడం చేయడానికి మరో 50 పౌండ్ల వెండి ఉపయోగించబడింది. ఇత్తడి 26.5 టన్నులకు పైగా యెహోవాకి ఇవ్వబడింది. సన్నిధి గుడార ప్రవేశం దగ్గర దిమ్మలు చేయడానికి ఆ ఇత్తడి ఉపయోగించబడింది. బలిపీఠం ఇత్తడి తెర చేసేందుకు కూడా వారు ఇత్తడి ఉపయోగించారు. బలిపీఠం కోసం పరికరాలు, పాత్రలు అన్నీ చేయడానికి కూడా ఇదే ఇత్తడి వాడబడింది. ఆవరణ చుట్టూ తెరల దిమ్మెలు చేసేందుకు, ప్రవేశం దగ్గర తెరల దిమ్మెలు చేసేందుకు కూడా ఇదే ఇత్తడి వాడబడింది. పరిశుద్ధ గుడారానికి, ఆవరణ చుట్టూ ఉన్న తెరలకు కావలసిన మేకులు చేసేందుకు కూడా ఇత్తడిని ఉపయోగించారు.